దేశ ప్రజలు మార్పు కోరుకుంటున్నారా? మొన్నటి వరకు బీజేపీకి సపోర్ట్గా నిలిచిన ఉత్తరాది రాష్ట్రాలు ఇప్పుడు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుంటున్నాయి. మోడీ గ్రాఫ్ తగ్గడానికి కారణం ఏంటి? అధికారంలోకి వచ్చి పట్టుమని నెల రోజులు తిరగకముందే ఉప ఎన్నికల ఫలితాల్లో దారుణ ఘోర ఓటమిని చవిచూడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? పెద్ద కారణాలే ఉన్నాయా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొన్నే బొటాబొటీకి గెలవడం, హ్యాట్రిక్ అంటే చాలా ఈజీగా సాధించేస్తారేమో అనుకుంటే ఎట్టాగొట్టాగా మెల్లగా వచ్చారు. అంటే టార్గెట్ రీచ్ అవ్వకపోయినా అధికారంలోకి వచ్చారు. ఉప ఎన్నికల్లో కూడా అంటే ఈ దారుణ పరిస్థితి వస్తుందని ఊహించిందా బీజేపీకి? పెద్ద మేజర్ కారణాలు ఏమన్నా ఉన్నాయా?
అసలు దీన్ని కౌంట్ వేయాల్సినటువంటి ఉప ఎన్నికలే కాదు. ఇవన్నీ ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే ఆల్టర్నేటివ్ పోల్స్ అనాలి. ఇది టోటల్గా పదమూడు జరిగినాయి.
అవును.
పదమూడులో బీజేపీ నష్టపోయింది మూడు సీట్లు అంతే. అది ఎక్కువ కోల్పోవాలి. అది కాంగ్రెస్ ఆరు, కాంగ్రెస్ కూటమి వల్ల ఆరు ఆరు గెలుచుకున్నారు. బీజేపీకి రావాల్సినటువంటి ఐదు, అది రెండే గెలుచుకుంది, మూడు కోల్పోయింది. అంటే ఎవరి సీట్లు వాళ్ళది. ఇదేంటంటే కొంతమంది ఎమ్మెల్యేలు రాజీనామాలు చేయడం వలన, ఎంపీలుగా పోటీ చేయడం వలన, కొంతమంది చనిపోయినటువంటి సందర్భంలో జరిగినటువంటి స్టేట్స్ వైడ్గా చూస్తే ఎవరి లెక్కలు వాళ్ళకున్నాయి.
అవును.
బీజేపీకి సంబంధించి ఉత్తరాఖండ్లో బల బలహీనపడింది అన్నటువంటిది కనబడుతుంది.
అవును.
హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలం కంటిన్యూ చేసింది అన్నటువంటిది కనబడుతుంది. అలాగే ఐఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర బలంగానే ఉన్నారు. ఇటు వీళ్ళ దగ్గరకు వచ్చేట ఎన్డీఏ కూటమిలో సంబంధించినటువంటి దాంట్లో మేనేజ్ చేసుకోలేకపోయారు అన్నటువంటి విషయం స్పష్టంగా కనబడుతుంది.
ఐఎన్డీఏ కూటమి కట్టిన తర్వాత వాళ్ళ బలం పెరగడంతో పాటు ఎన్డీఏ కూటమి వీక్ అవుతుందనే సంకేతం మొన్న ఎన్నికలు కానీ ఇప్పుడు ఉప ఎన్నికలు కానీ కనిపించలేదా?
ఖచ్చితంగా ఇప్పుడు మనకి ఇదివరకటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కూటమి యూపీఏ, భారతీయ జనతా పార్టీ కూటమి ఎన్డీఏ, మూడవ తృతీయ కూటమి అన్నటువంటిది అవి తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, సమాజ్వాదీ పార్టీ కావచ్చు, అప్పట్లో తెలుగుదేశం కూడా ఉంది ఆ కూటమిలో. అట్లాగే దాని పేరేంటి జనతాదళ్ యునైటెడ్ కూడా విడిగా ఉండేటప్పుడు, ఇట్లా రకరకాలన్నీ కలిపితే మూడవ పక్షం అనేవాళ్ళు. ఇప్పుడు మూడు ప్లస్ రెండు కలిపితే ఐదు అయింది అక్కడ. ఇది ఒకటిగానే ఉంటుంది సహజంగా. బలహీనత ఉంటుంది, ఎందుకు ఉండదు? దానికి ఏంటి అనేటువంటి వ్యూహం రవి తయారు చేసుకోవాలి.
ఐదు స్థానాల్లో మీరు చెప్పినట్టు ఐదు స్థానాల్లో మూడే కోల్పోయామని ఫీల్ అవ్వాలా? అంటే అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ముప్పై రెండు స్థానాల్లో ఎందుకు మేము దగ్గరికి రాలేకపోయాం?
పదమూడే కదా పోటీ జరిగింది, పదమూడే.
అవును, పదమూడు స్థానాలు అని ఎందుకు అనుకోకూడదు?
అట్లాగే లెక్కేయరు కదా. ఇప్పుడు మనం పోటీ చేసినటువంటి చోట్ల ఇదేది ఓ వందేళ్ల చరిత్ర కోసం జరిగినటువంటి ఎన్నికలు కాదు, లేకపోతే అంత పెద్ద సీరియస్ ఎలక్షన్ కాదు. దీనికి అసలు ఎవడన్నా ప్రచారం చేశాడా? రాహుల్ గాంధీ కానీ మన మోడీ కానీ ఎవరన్నా సీరియస్గా తీసుకున్నది ఉందా? ఇదేంటంటే లోకల్ పరిస్థితులను బట్టి ఉంటుంది.
అంటే చాలా చోట్ల సార్, అంటే ఇప్పుడు ఉత్తరాది గురించి మాట్లాడుతున్నాం, ఇప్పుడు దక్షిణాదిలో అప్పుడు ఆ మధ్యన మనకి దుబ్బాక ఎన్నికలు జరిగిన ఇలా జరిగిన బీజేపీ సీట్లు సాధించుకుంటే బీజేపీ పుంజుకుంది, బీజేపీకి తిరగలేదని అనుకున్నాం కదా, అవే అవి కూడా ఉప ఎన్నికలే కదా. కానీ ఈ ఉప ఎన్నికలు పైగా ఉత్తరాది మొన్నటి వరకు బీజేపీకి సపోర్ట్గా ఉన్న రాష్ట్రాలు, దాన్ని ఎలా అలా ఎలా చూడాలి మరి?
అది ప్రతిష్టాత్మకంగా జరగడం ఒక ఎత్తు ఉండాలా, రెండోది ఎలక్షన్స్ ముందు జరగాలి.
అది హ్మ్.
ఇప్పుడు ఇది ఎలక్షన్స్ ముందు సంబంధం కాదు, అది నిన్న జరిగిన ఎలక్షన్స్లో మిస్ అయినటువంటి సీట్లు కాబట్టి దాన్ని దీన్ని కౌంట్ చేయలేం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రే ఒక దుబ్బాక ఎందుకు అనుకున్నాం అంటే అసలు అక్కడ కంప్లీట్గా జీరో, ఏది దాన్ని ఏమంటారు, డిపాజిట్ రానటువంటి ఏరియా అది.
అవును. హ్మ్.
డిపాజిట్ రాని చోట ఏకంగా గెలిచింది.
గెలిచేసింది. అవును.
ఇక్కడ అట్లాగేం జరగలేదు కదా.
అప్పుడు హుజూర్ నగర్ ఒకటి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ అట్లా జరగలేదు కదా.
అదే. అవును. హ్మ్.
ఇప్పుడు ఒకటో స్థానం రెండో స్థానమే కదా.
హ్మ్.
శాంతం డిపాజిట్లు కోల్పోతే వీటిలో మీరు అన్నట్టు కరెక్ట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈటెల రాజేందర్దైనా అదైనా సరే అక్కడేంటి ఈటెల రాజేందర్ది ఆత్మగౌరవం అని రిజైన్ చేసి వచ్చాడు.
అవును. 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 హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటివి కాదు ఇవి.
హ్మ్.
ఇది ఒక క్యాజువల్ ఎలక్షన్. ఇది క్యాజువల్ ఎలక్షన్లో నష్టపోయింది ఖచ్చితంగా బీజేపీ, నష్టపోలేదంటారు.
అంతే. హ్మ్. హ్మ్.
కాకపోతే దీన్ని దేశమంతా కాన్సెప్ట్లోకి లెక్కేయకూడదు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పంజాబ్లో ఉంది.
హ్మ్.
పంజాబ్లో భారతీయ జనతా పార్టీ అసలు దాన్ని ఎప్పుడు ఐదో ప్లేసు నాలుగో ప్లేస్లోనే ఉండేది.
హ్మ్.
ఎందుకని అక్కడ సుదీర్ఘకాలం పాటు భారతీయ జనతా పార్టీ అకాలీదళ్తోనే పొత్తు పెట్టుకుని నడిచింది.
హ్మ్.
ఆ తర్వాతన అకాలీదళ్ళు విడిపోయిన దగ్గర నుంచి భారతీయ జనతా పార్టీ పరిస్థితి దెబ్బతింది.
హ్మ్.
అంటే అకాలీదళ్తో ఉన్నప్పుడే దెబ్బతింది.
హ్మ్.
ఆ తర్వాత అకాలీదళ దగ్గరకు వచ్చిన రానీలా.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఎవరున్నది పంజాబ్లో? ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది.
హ్మ్.
మరి అక్కడ కాంగ్రెస్ ఓడిందే, బీఎస్పీ ఓడిందే.
అవును. హ్మ్.
కాంగ్రెస్ మొన్నటిదాకా పవర్లో ఉంది అక్కడ.
హ్మ్.
ఇంకోటి అక్కడే ఎంపీ సీట్లు మొన్న గెలుచుకుంది.
హ్మ్.
ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ ఒక్క ఎంపీ సీటే గెలుచుకుంది, అంతకుముందు నాలుగు ఎంపీలు గెలుచుకుంది.
హ్మ్.
మొన్న అక్కడ ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ పార్టీ హైయెస్ట్ సీట్లు గెలుచుకుంది పంజాబ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అట్లాంటి చోట్లన ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యే గెలిచింది అంటే కాంగ్రెస్ పతనం అయిపోయినట్టు అక్కడ,
అవును. హ్మ్. హ్మ్. అవును.
నెంబర్ వన్.
అవును.
రెండోది అక్కడ భారతీయ జనతా పార్టీ సెకండ్ ప్లేస్కి వచ్చింది అంటే భారతీయ జనతా పార్టీ ఎదిగిపోయినట్టు అక్కడ సున్నా, ఒక్క ఎంపీ సీటు కూడా గెలవలేదు.
హ్మ్. అది. అలా అయితే పుంజుకున్నట్టే. హ్మ్.
అదే కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఉత్తరాఖండ్ ఉంది.
హ్మ్. అవును.
ఉత్తరాఖండ్ ఖచ్చితంగా చెప్పాలంటే గత ఎలక్షన్స్తో పోల్చుకుంటే దెబ్బతిన్నది. గతంలో ఉత్తరాఖండ్ ఒక సెంటిమెంట్ ఉంది, మన తమిళనాడు తరహాలోనే ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్ మారిపోతూ ఉంటుంది అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఫస్ట్ టైం ఉత్తరప్రదేశ్ కానీ ఉత్తరాఖండ్ ఈ రెండు కూడా ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాలు మారే తీరు నుంచి మొన్నటిసారి రెండు చోట్ల ఒకటి గెలిచింది బీజేపీ.
అవును. హ్మ్.
సెకండ్ టైం గెలిచింది.
హ్మ్.
సెకండ్ టైం గెలిచినప్పుడు తగ్గినాయి సీట్లు.
హ్మ్.
ఆ తగ్గుదల అన్నది అట్లాగే నడుస్తుంది, దానికి సాక్ష్యం ఇది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఉత్తరాఖండ్లో మొన్న మనం అనుకున్నట్టే ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ ఈ ప్రాంతాల్లో ఇప్పటికి కూడా ఈ సమస్య బాగా తయారై ఉంది.
అవును. హ్మ్.
ఏది ఠాకూర్ల గొడవ, పటేళ్ల గొడవ, అంటే ఓసీలు మాకు రిజర్వేషన్ కావాలి లేదా రిజర్వేషన్ ఎత్తేయాలన్న ఫీలింగ్ ఒకటి బాగా గ్రౌండ్ లెవెల్లో నడుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
పోనీ అట్లని కాంగ్రెస్ వస్తే ఇస్తాడా, రిజర్వేషన్ ఎత్తేస్తాడా?
హ్మ్. కానీ కాంగ్రెస్ అక్కడ పుంజుకోవడానికి అదే ప్లస్ పాయింటా ఉత్తరాఖండ్‌లో?
అదే అంటుంది.
హ్మ్.
అక్కడ మెయిన్ సమస్య ఒక వ్యతిరేకత సృష్టించవచ్చు కానీ అనుకూలత ఉండదు కదా.
హ్మ్.
రెండవది ఏంటంటే మెయిన్ సమస్య యూత్లో బాగా తరగులుతున్నారు అగ్నివీర్ ఇష్యూ.
అవును. హ్మ్.
అగ్నిపథ్ ఇష్యూలో ఉత్తరాఖండ్ ఎక్కువ సమస్య ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఉత్తరాఖండ్లో చాలామంది ఏంటంటే సైన్యంలో పనిచేస్తారు చాలా గ్రామాలు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఓడిపోయినటువంటి నియోజకవర్గాల్లో కూడా అదే ప్రాబ్లం.
హ్మ్.
ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే మనకి దేశభక్త కుటుంబాలు అవన్నీ కూడా.
హ్మ్.
కాకపోతే ఒక పాతిక లక్షలు ఇచ్చేసి వదిలిచ్చేసుకుంటున్నారు అన్నటువంటి ఫీలింగ్ పెరిగిపోయింది జనాలకి.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ ఏం కోరుకుంటున్నారు, సైన్యంలో ఒకసారి చేరితే లైఫ్ లాంగ్ దాంట్లో ఉండాలా, రిటైర్ అయిన తర్వాత లైఫ్ లాంగ్ గవర్నమెంట్ చూసుకోవాలి అంటున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
దానికి ఆల్టర్నేటివ్గా తీసుకొచ్చిన ఈ విధానం నచ్చట్లేదు వాళ్ళకి, దాన్ని ఆపేయాలంటున్నారు.
హ్మ్.
అందులో భాగంగానే మొన్న కూడా కోల్పోయింది సీట్లు అక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఉత్తరాఖండ్లో అందులో భాగంగా కోల్పోయినటువంటిదే ఈ ఏరియా కూడా అనమాట.
హ్మ్. మోడీ గ్రాఫ్‌ని ఎంతవరకు చూడొచ్చు ఇందులో ఉత్తరాఖండ్‌లోనే? అంటే బీజేపీ అనేది ఒక కాన్సెప్ట్, మోడీ వల్లే, మోడీ గ్రాఫ్ తగ్గడం వల్లే అక్కడ రెండు స్థానాల్లో కాంగ్రెస్ పుంజుకుంది.
అసలు దీన్ని మోడీతోనూ దీనికి సంబంధం పెట్టుకోవడమే అనవసరం.
లేదా? హ్మ్.
ఏ స్టేట్కి ఆ స్టేట్. ఇప్పుడు స్టాలిన్, రాహుల్ గాంధీ తప్పించి స్టాలిన్ సంబంధం కాదు కదా అది.
హ్మ్. ఆహ్, డీఎం అవును. హ్మ్.
అదే స్టాలిన్ సంబంధం తప్పించి రాహుల్ గాంధీకి సంబంధం లేదు కదా.
హ్మ్. హ్మ్. లేదు. అవును.
అది ఎక్కడికక్కడ లోకల్ ప్రభుత్వాలకు సంబంధించిన పనితీరు అని కూడా నేను అనుకోను.
హ్మ్.
స్థానిక పార్టీ యాక్టివిటీ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మెయిన్ ఎలక్షన్ అయిన తర్వాత జరిగేటటువంటి ఎలక్షను ఎస్పెషల్లీ అక్కడికి ఎంపీ క్యాండిడేట్లకి వెళ్ళడం వల్ల జరిగింది.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ కీ పాయింట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ ఎందుకండి, యోగి ఆదిత్యనాథ్ తన సొంత నియోజకవర్గం గోరఖ్పూరు తను పార్లమెంటు స్థానానికి రాజీనామా ఎక్కడైతే చేశాడో అదే సీట్ ఓడిపోయాడు లాస్ట్ ట్రిప్ ఎంపీగా.
హుహు. అవును. హ్మ్. హ్మ్.
మెయిన్ ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిచారు.
హ్మ్.
ఆ తర్వాత జరిగినటువంటి తన ఎమ్మెల్యేగా అటు వెళ్ళిపోవడం వల్ల జరిగిన సీట్లో ఓడిపోయాడు ఆయన.
హ్మ్.
తను ముఖ్యమంత్రి అయ్యాక ఆ సీటుకి జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓడిపోయాడు ఆయన.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. అవును.
మరి అదే బీజేపీ రెండోసారి గెలిచింది అక్కడ,
అదే కదా! అవును. హ్మ్.
అప్పుడు ఓడిపోయింది సమాజ్వాదీ పార్టీ చేతి.
అవును. హ్మ్.
ఇక్కడ ఒక్కటే ఏంటంటే ఈక్వేషన్స్ మారుతున్నాయి.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ భవిష్యత్తును గురించి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్.
ఎట్లాగా జట్టు పెరిగింది.
హ్మ్.
ఇదివరకు ఎవరికి వాళ్ళు రెండో రెండో బ్యాచ్, మూడో బ్యాచ్, మూడో బ్యాచ్లో ప్రధానమంత్రి అభ్యర్థులు బోల్డ్ అంతమంది ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అఖిలేష్ యాదవ్, మమతా బెనర్జీ, శరద్ పవారు, లాలూ ప్రసాద్ యాదవ్, స్టాలిన్, ఇంతమంది ప్రధాన అభ్యర్థులు ఉండేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరికీ ఆశ పోయింది, మనం ప్రధాని అయ్యేది లేదు, చచ్చేది లేదు, ముందు మోడీని దించేస్తే ఫస్ట్ రాహుల్ని తీసుకొచ్చేస్తే ఆ తర్వాత రాహుల్ని దద్దమ్మని చూపెడితే ఆ తర్వాత ఏదో ఒక రోజున మనం ప్రధానమంత్రి కాబోతామా అన్నటువంటి ఆశ వచ్చింది వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
లేదా ప్రధానమంత్రి మన చెప్పు చేతలో ఉంటాడు, మోడీ అయితే మన చెప్పు చేతలో ఉండడు కదా.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళలో మనం మన రాష్ట్రాలకు సంబంధించి రాజకీయం నెరవేర్చుకోవాలంటే ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
లేదా ఏ సంకీర్ణం వచ్చిందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీకి నూట యాభై సీట్లు వచ్చి, ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ తొంభై తొమ్మిది దగ్గరే కదా ఆగింది.
హ్మ్. అవును.
వాళ్ళ లెక్క ఏంటి, కాంగ్రెస్ తొంభై తొమ్మిది వంద దగ్గర ఆగాలి.
హ్మ్.
వీళ్ళందరూ ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు ఎనభై ఉన్నాయి, సమాజ్వాదీ ఒక అరవై తను గెలవాలని కోరుకుంటుంది, అట్లాగే తృణమూల్ కాంగ్రెస్ నలభై తను గెలవాలని కోరుకుంటుంది. ఇట్లా గెలిస్తే అప్పుడు ఖచ్చితంగా సెంటర్లో ఉండేటటువంటి వాళ్ళు మనం షేర్ చేసుకుందాం, రాహుల్ గాంధీ ఒక రెండేళ్ళు, ఒక ఏడాది నాకేయండి, ఒక ఏడాది నాకేయండి అని అడుగుదాం అన్నటువంటి వీళ్ళ ఆశలు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అందులో భాగంగా వచ్చిన వాళ్ళే తప్పించి రాహుల్ గాంధీ మీద ప్రేమ అయితే అసలు పార్టీలు ఎందుకు వీళ్ళు వేరుగా పెట్టినట్టు?
అదే కదా!
సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టిందే కదా.
హ్మ్.
లోక్ నాయక్ జైసే ఆయనతో ఆ రోజున జయప్రకాష్ నారాయణ లక్ష్యాలతో పుట్టినటువంటి వాళ్ళే యాదవులు ముగ్గురు, లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, వీళ్ళందరూ కూడా అందులో నుంచి వచ్చినటువంటి తానులోని మొక్కలే.
హ్మ్. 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 అవును. హ్మ్.
వీళ్ళు యాంటీ కాంగ్రెస్ బ్యాచ్.
హ్మ్.
మరి ఇప్పుడు అదే కాంగ్రెస్ ఎట్టగలిసి వెళ్తున్నారు వీళ్ళు.
కొంతవరకు రాహుల్ వ్యాఖ్యలు, లేదంటే ఈ మధ్యన పార్లమెంట్లో ఆయన చేస్తున్న ఫైట్ నీటి గురించి కానీ, రకరకాల అంశాల మీద, హిందుత్వం గురించి కానీ, ఇదేమన్నా ఈ ఈ దీని మీద ఏమన్నా ప్రభావం చూపించుంటాయా?
ఖచ్చితంగా వంద విజయాల్లో వంద పాయింట్లు అది కూడా ఉంటుంది. ఒక ఓటమికి వంద కారణాలు ఉంటాయి, ఒక గెలుపుకి వంద కారణాలు ఉంటాయి.
హ్మ్.
ఆ గెలుపులో ఇది కూడా ఒక పార్శ్వం అవ్వచ్చు ఖచ్చితంగా.
హ్మ్. కలిసి వచ్చింది రాహుల్ గాంధీ వల్ల. అధికారంలో భారతీయ జనతా పార్టీ ఉన్న ఈ ఉప ఎన్నికల్లో ఈ ఫలితాల తర్వాత నైతికంగా అయితే ఓటమి పాలయ్యింది అనేది వీళ్ళ విమర్శ. ఎలా చూడాలి?
అవి మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు ఒకసారి మొన్న ఓడిపోయింది ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీ, ఏమంటది భారతదేశ చరిత్రలో ఏంటంటే తొంభై తొమ్మిది మార్కులు వచ్చినోడు రెండు వందల నలభై మార్కులు వచ్చినోడిని ఎక్కిరించడం అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ఓడిపోయింది. రేపు పొద్దున ఇంకో ఇప్పుడు మొన్న ఉంది నాలుగు రాష్ట్రాల్లో వాళ్ళు గెలిచారు.
హ్మ్.
అంతకుముందు నాలుగు రాష్ట్రాల్లో ఓడిపోయారు కదా రెండు వేల పద్దెనిమిదిలో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అదే సారీ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ ఇవన్నీ ఓడిపోయారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఓడిపోయినటువంటి వాళ్ళు తర్వాత అధికారంలోకి వచ్చారుగా.
హ్మ్.
గెలుపోటములు అనేటువంటిది ఏరియాస్ బేస్ మీద ఉంటుంది.
హ్మ్.
ఇంకోటి ఇప్పటికిప్పుడు ఎలక్షన్ ఏం కాదు, ఐదేళ్ల దాకా అయితే ఏం లేదు.
ఆ! కాదు. హ్మ్. హ్మ్.
ఈలోపు రోజుకు ఒక్కొక్క రకరకమైనటువంటి డ్రామాలు నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇంకోటి రేపు పొద్దున్న తెలిసి మహారాష్ట్రను వాడతారు, ఉత్తరప్రదేశ్లో కూడా ఓడేటటువంటి పరిస్థితి తేవాలన్నదే వీళ్ళ ప్లానింగ్.
హ్మ్.
ఏంటంటే ఇది ఒక సైకలాజికల్ గేమ్, అయిపోయింది బీజేపీ పని, అయిపోయింది బీజేపీ పని అని చెప్పేటటువంటిది.
హ్మ్. హ్మ్.
అది ఒక సైకలాజికల్గా గేమ్ నడుపుతున్నారు.
అంటే ఒకటి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా రెండు సీట్లైనా కోల్పోవడం అంటే, ఇప్పుడు మీరన్నట్టు రేపు మహారాష్ట్ర ఎన్నికల తర్వాత జార్ఖండ్ ఆహ్, ఉన్నాయి కదా!
అందులో పాటు
నెక్స్ట్ ఇయర్ కూడా ఉన్నాయి. అవి రేపొద్దున దాని మీద ఎఫెక్ట్ చూపించవా ఈ ఫలితాలు?
ఎట్లా చూపెడితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్. మరి తొంభై తొమ్మిది ఎందుకు వచ్చింది మొన్న?
హ్మ్.
ఎట్లా పెరిగినాయి?
హ్మ్. హ్మ్.
ఏ ఎలక్షన్కి ఆ ఎలక్షనే కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో తెలంగాణలో ఎనిమిది సీట్లే వచ్చినాయి బీజేపీకి, పద్నాలుగు శాతం ఓట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి ఇప్పుడు ముప్పై శాతం ఓట్లు వచ్చినాయి, మళ్ళీ ఎనిమిది పార్లమెంట్ సీట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
మరి ఏం జరిగింది?
అవును. హ్మ్.
జనాలు ఎక్కడ రాజకీయం అక్కడే చూస్తున్నారు.
హ్మ్.
ఇదివరకటికి మళ్ళీ జనాలు వీక్ మైండెడ్గా లేరు, స్ట్రాంగ్గా ఉన్నారు.
హ్మ్.
అసెంబ్లీకి ఎవరిని ఎంచుకోవాలి, పార్లమెంట్ని ఎందుకు ఎవరిని ఎంచుకోవాలి అన్నటువంటిది.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడే ఎందుకు, కర్ణాటకలో మొన్న అసెంబ్లీలో కాంగ్రెస్ని గెలిపించారు.
హ్మ్.
మరి పార్లమెంట్ ఎన్నికలు అక్కడ తొమ్మిది సీట్లే ఇచ్చారు కాంగ్రెస్కి, మెజారిటీ అక్కడ బీజేపీకి ఎట్లా ఇచ్చారు?
హ్మ్. హ్మ్.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. మరి అక్కడ భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ సమానమైన శక్తిని ఎట్లా ఇచ్చారు?
హ్మ్.
అంటే అసెంబ్లీని అసెంబ్లీగానే చూస్తున్నారు, పార్లమెంట్ని పార్లమెంట్గానే చూస్తున్నారు.
అవును. అంతే.
జాతీయ స్థాయిలో కాంగ్రెస్ని ఇంకా ప్రత్యామ్నాయంగా చూడట్లేదు, కాంగ్రెస్ని ప్రతిపక్షంగా చూస్తున్నారు, ప్రత్యామ్నాయంగా చూడట్లేదు.
హుహు. అంతే. అంటే అలాగని ప్రత్యామ్నాయం ఇంకేం లేదు కదా!
అదే అంటే భవిష్యత్తులో వెళ్ళాలి వీళ్ళు, ఎదగాలి, ప్రయత్నిస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
గతంతో పోల్చుకుంటే పుంజుకుంది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
కా మోడీకి ప్రత్యర్థిగా రాహుల్ గాంధీని ఇంకా చూడట్ల.
హ్మ్.
అది ఇప్పుడు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు సైకలాజికల్ గేమ్ నడపడం ద్వారా, టాపిక్స్ని హైలైట్ చేయడం ద్వారా మంచి వ్యూహమే, వ్యూహంలో తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాజిటివ్గా నన్ను రా మోడీతో పోల్చుకుంటే రాహుల్ గాంధీ గొప్పోడు అనే ప్రయత్నం చాలా చేశారు.
హ్మ్. హ్మ్.
మన్మోహన్ సింగ్ గొప్పోడు, రాహుల్ గాంధీ గొప్పోడు అని.
హ్మ్. హ్మ్.
అది ఎక్కలా, అంటే పాజిటివ్ క్యాంపెయినింగ్ వర్కౌట్ కావట్లేదు.
హ్మ్.
ఇప్పుడు నెగిటివ్ క్యాంపెయిన్ బిగిన్ చేశారు.
హ్మ్. అవును. హ్మ్.
మోడీ వేస్ట్, లేకపోతే ఆ పథకం వేస్ట్, ఈ పథకం వేస్ట్.
హ్మ్. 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 అవును. అవును.
కాబట్టి మోడీ వేస్ట్ కాబట్టి ఎవరంటే అప్పుడు ఇతను కనబడతాడు,
హ్మ్. హ్మ్.
రాహుల్ గాంధీ.
అవును.
ఆ కాన్సెప్ట్ ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఆ గేమ్.
హ్మ్.
ఇది నడిపించేటటువంటి శక్తులు చాలా ఉన్నాయి.
హ్మ్.
అది విదేశీ శక్తులు ఉంటాయి, స్వదేశీ శక్తులు ఉంటాయి, అన్నీ కూడా.
హ్మ్. అవును.
కాబట్టి అదేం తప్పేం కాదు. మోడీ ఏం శాశ్వతంగా ప్రధానమంత్రిని చేస్తామని ఎవరు కూడా చెప్పలేదు కదా.
హ్మ్.
చూడాలి అదేంటి.
అంటే ఆయన శాశ్వతంగా ఉంటారా లేదా అని పక్కన పెడితే బీజేపీకి ఒక పెను థ్రెట్ ఏమన్నా కనిపిస్తుందా?
ఏ పార్టీకైనా ఎప్పుడు థ్రెట్టే ఇది.
హ్మ్.
కాకపోతే ఈ ఎలక్షన్ అసలు కౌంట్ వేయాల్సింది కాదు అంటున్నా.
హ్మ్. హ్మ్.
ఈ ఎలక్షన్ కౌంట్ వేయాల్సింది కాదు.
లే రేపు ఒకవేళ మహారాష్ట్రలోనో లేదా తర్వాత జార్ఖండ్, బీహార్లో కూడా ఫలితాలు కొంచెం అటు ఇటుగా వస్తే రేపు ఈ ఏడాది నెక్స్ట్ ఏడాది స
ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదికి ట్రబులే అవుతుంది ఆటోమేటిక్గా.
హ్మ్.
ట్రబుల్ కాకుండా ఎట్టుంటుంది?
అవును. అంటే ఇప్పుడు అంత అంత పూర్తి మెజార్టీతో అయితే ప్రభుత్వం ఫామ్ చేయలేదు కాబట్టి ఇబ్బందులు కనబడుతున్నాయా ముందు ముందు బీజేపీకి అన్నీ అనేది?
సహజంగా ఇప్పుడు రాబోయే రెండేళ్లలో బీజేపీకి అన్ని ఎదురు దెబ్బలే ఉన్నాయి.
హ్మ్.
ఆ తర్వాత పుంజుకుంటుందా లేదా అన్నది చూసుకోవాలి అంతే.
హ్మ్. మరి మేడి మోడీ ముందు ఉన్న వ్యూహం ఏంటి అన్న కనిపిస్తుందా ఇంకా?
అది ఏం చేస్తారని చూడాలి. మనం ఏం చేస్తాం, వాళ్ళ వ్యూహం ఏంటనేది.
అదే. హ్మ్. హ్మ్. కాంగ్రెస్ని ఢీకొట్టడానికి లేదంటే రాహుల్ని తగ్గించడం. రైట్, చూద్దాం. మొత్తానికి ఐఎన్డీఏ బలపడుతుందనే సంకేతాలా లేదంటే ఎన్డీఏకి థ్రెట్ ఉంది భవిష్యత్తులో అనే సంకేతాల? మొన్న జరిగిన ఉప ఎన్నికల ఫలితాలు అయితే బీజేపీకి చుక్కలు చూపించి చెమటలు పట్టిస్తున్నాయి అనేది కాంగ్రెస్ కానీ లేదంటే ఐఎన్డీఏ పక్షాలు కానీ చెబుతున్నమాట. నిజంగా మోడీకి థ్రెట్ ఉందా? చూద్దాం.